Friends, good morning Jammikunta. అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. నేనైతే పొలంలోకి వచ్చిన చూడండి, ఎర్రగా అయింది పొలం అయితే. కనబడుతుందా? ఈ కోతకు వచ్చిందట ఇదైతే. ఇప్పుడైతే మేము వచ్చేసి దోసకాయలు సొరకాయలు అన్నీ తెంపుకోపోవడానికి అయితే వచ్చినాం మా చిన్నమ్మల పొలంకి. ఇగో ఇదైతే పత్తి పొలం చూడండి, భలే ఉంది కదా. నేనైతే ఇదే ఫస్ట్ రావడం పొలాలకు, ఎక్కువ రాము కదా మనం, ఎందుకు వస్తాం, మనం ఉండేది ఒక కన్నాయి, పొలాలు ఒక కన్నాయి. <laughs> ఓకేనా ఫ్రెండ్స్, అక్కడికి పోయినాక నేను సొరకాయలు దోసకాయలు ఎన్ని తెంపుకుంటానో చూపెడతా, చూసేద్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, దోసకాయ ఎంత పెద్దగా ఉందో చూడండి. తెంపురా. <laughs> గోడి చిక్కుడుకాయ చూడండి ఎంత బాగుందో. పొలాలు ఎంత పచ్చగా ఉన్నాయో. దోసకాయలు తెంపడానికి అయితే వచ్చినాం సొరకాయలకి. ఇక చూడండి ఎంత బాగున్నాయో. ఇది పొలం అంటారు, ఇవి మొగయి, ఇవి ఆడి అంట. చూడండి ఎంత హైట్ ఉన్నాయో. మొగయి వచ్చేసి చిన్నగా, ఆడి వచ్చేసి చిన్నగా ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో. అయితే ఇదే ఫస్ట్ టైం చూడడం, ఎందుకంటే ఎప్పుడు రాము కదా పిన్ని వాళ్ళ ఇంటికైతే మేము. కానీ వడ్లు అయితే భలే ఉన్నాయి చూడండి. ఇగో సొరకాయ చెట్టు చూడండి, సొరకాయ చూపెట్టు నాన్న. అగో భలే ఉన్నాయిగా. అగో చూడండి ఎన్ని కాయలు. ఇంకా
వద్దున బిడ్డ కింద.
ఏడురా? చూడండి.
బిడ్డ.
ఇదంతా మా చిన్నమ్మల పొలం. పొలం బాయి. ఈ పొలానికి నిమ్మకాయ చెట్టు కాడికి అయితే పోతాను. ఇది చూడండి, నిమ్మకాయలు అయితే తెంపుతారు మా వాళ్ళు. ఏడుందిరా, కనబడుతున్నాయా నిమ్మకాయలు? చూడండి ఫ్రెండ్స్, పల్లెటూరులో ఉంటే ఎన్ని ఉపయోగాలు, అన్ని కూరగాయలు అయితే మందు లేని కూరగాయలు అయితే దొరుకుతాయి. నాకైతే ఇలా దిగొస్తలేదు, అందరు అలవాటు ఉన్న వాళ్ళు మంచిగా దిగుతారు కదా.
చూడండి ఎంత మంచిగా తాజాగా ఉన్నాయో కూరగాయలు.
మమ్మీ, కూరగాయలు ఉన్నాయి కదా. మమ్మీ, ఇప్పుడు ఒక మామిడి చెట్టు చూసిన. దీంట్లో మమ్మీ జేబులో పెట్టుకుంటా.
జేబులో పెట్టుకుంటావా? చూడండి ఎన్ని కూరగాయలు దొరుకుతాయో. మా పిన్ని వాళ్ళు ఎప్పుడు రమ్మంటారు, నేనైతే రాను, బద్ధకం నాకు రావడానికి, కూరగాయలు తీసుకోవడానికి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఎన్ని కూరగాయలు తెంపుకున్నాను చూడు. నిమ్మకాయలు, దోసకాయలు, అలసందకాయ, గోరుచిక్కుడుకాయ, సారీ, సొరకాయలు.